హ్మ్.
Venky అనగానే ఎవరికైనా ఒక మంచి స్మైల్, because Venky అంటేనే ఆ స్మైల్ వచ్చేస్తుంది.
అవును.
అలాంటిది ఈ మధ్యకాలంలో నేను ఒక ఎమోషనల్ సాంగ్ చూశాను. ఎస్పెషల్లీ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇలా ఇంత ఎమోషనల్గా ఒక సాంగ్ చేస్తారని. ఏంటి అసలు అది? అది రియల్గా అని చెప్పారు, రియాలిటీ అన్నారు, మీ లైఫ్లో జరిగిన విషయం అని చెప్పారు.
ఆహ్, <chuckles> మీరిప్పుడు చూసారు. యాక్చువల్లీ అది మా నాన్న సాంగ్ అండి.
ఓకే.
మా నాన్నగారు జరిగిపోయిన తర్వాత నేను ఆ సాంగ్ చేయడం జరిగింది. అంటే నన్ను చిన్నప్పటి నుంచి ఎలా పెంచారు, ఏంటి అని అన్నది చేశాను. ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మనకు చెప్పకుండా వాళ్ళు అందాలు అందులో అప్‌లోడ్ చేసుకుంటే అదే మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి వద్దండి తీసేయండి. అంటే అది వాళ్ళేమన్నారంటే మీకు మనీ ఇస్తాం సార్ అని అన్నారు. సార్ నాకు మనీ మ్యాటర్ కాదు. అది మా మా నాన్న కోసం నేను చేసుకున్న సాంగ్. ప్లీజ్ దయచేసి మీరు అది డిలీట్ చేసేయండి. ఎందుకంటే అది నా పర్సనల్‌గా చేసుకున్నా. నాకు మా నాన్నతో ఉన్న జ్ఞాపకాలన్నీ చేసుకున్నా అనమాట. ఒక సాంగ్ రూపంలో. మీకు తెలుసో తెలీదో, నేను ఒకరోజు ఒక ఫంక్షన్‌కెళ్ళాను. అక్కడికెళ్ళి ఒకరోజు నేను పాట పాడితే అక్కడికొచ్చిన వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారండి. నేను సింగర్ అని ఫస్ట్ నాకు అప్పుడు తెలిసింది.
మీలో సింగర్ ఒకరు ఉన్నారని చెప్పి మీకు తెలిసింది.
ఆ రోజు అందరూ వచ్చిన ప్రతి క్లాప్స్ కొట్టారు.
Okay,
Happy birthday to you అని, హ్యాపీ బర్త్‌డే టు you అని.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఒకటన్నా చేస్తే కదా మీరు మిమిక్రీ ఆర్టిస్ట్ అని చెప్పి మాకు తెలిసేది.
ఒక గెస్ట్‌ని పిలిచి అవమానిస్తారు.
దేవుడా,
సారీ సార్, కట్ చేయండి ఇది. కప్స్ పక్కన పెట్టేయండి. వెళ్ళిపోతా.
A few moments later.
ఏంటి జాకెట్ ఏంటి స్టైలా?
లేదండి, బ్లాక్ కలర్.
అదే బ్లాక్ కలర్ జాకెట్ మాకు బ్లాక్ కలర్ అని కనిపిస్తుంది.
చలికి. ఆ!
స్టైల్ కోసం వేసుకొచ్చారా? చలి పడుతుంది, చలి కొడుతుందని.
చలికి, వర్షానికి, ఆహ్, హైదరాబాద్‌లో రెయిన్ పడింగ్స్, కూల్ వెదర్, చలికి వణికింగ్స్, ఎంజాయ్ బ్యూటిఫుల్ వెదర్.
అబ్బో అయ్యో బాబోయ్.
So two two two.
Venky గారు, నేను సీరియస్గా అడుగుతున్నాను, మీరు మిమిక్రీ చేస్తారు చేస్తారు కదా, ఇంత నుంచి అడుగుతున్నాను, ఏదో వెళ్ళిపోతున్నారు. ఎంతసేపు కామెడీ బాగుంటుంది? నాకు అస్సలు నచ్చలేదు. ఎవరండి పిలిచింది? కొంతసేపు ఉన్నా ఉండాలి, అసలు ఏమీ లేకుండా మీరు ఎంతసేపు కామెడీగా చేస్తాను, కామెడీతోనే వెళ్తాను అని అంటే కుదరదు. నాకు నచ్చలేదు అసలు ఇంటర్వ్యూ. అందరూ మాట్లాడితే గెస్ట్ వెళ్ళిపోతారంటారు, నాకు మాత్రం అసలు ఇంటర్వ్యూ నచ్చలేదు.